Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
సూళ్లూరుపేటకు రాష్ట్రంలోనే కాదు దేశంలో ఓ ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. శ్రీహరికోట రాకెట్ కేంద్రం ఈ నియోజకవర్గానికి మంచి గుర్తింపునిచ్చింది. అలాంటి నియోజకవర్గానికి 2 దఫాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కిలివేటి సంజీవయ్య ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2014 ఎన్నికల్లో రాజకీయ అరంగేట్రం చేసిన కిలివేటి సంజీవయ్య టీడీపీ పార్టీపై విజయం సాధించారు. 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్న కిలివేటి సంజీవయ్య ఇటు ప్రజల్లోనూ అటు పార్టీలోనూ సౌమ్యుడు అన్న పేరును సంపాదించుకున్నారు. అలాగే 2019 ఎన్నికల్లో అత్యధిక మెజారిటీలో గెలిచిన వారిలో మొదటి స్థానం సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే మూడవ స్థానం కిలివేటి సంజీవయ్యది. రాష్ట్రంలో అత్యధిక మెజారిటీలో మూడో స్థానంలో సుమారు 60,000 మెజారిటీతో గెలుపొందిన కిలివేటి సంజీవయ్యకు మంత్రి పదవి వస్తుందని అందరూ భావించారు. కానీ కొన్ని పరిస్థితుల ప్రభావంతో ఆయనకు మంత్రి పదవి దక్కలేదు. ప్రత్యామ్నాయంగా కిలివేటి సంజీవయ్యకు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్గా రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. అప్పటి నుంచి కిలివేటి సంజీవయ్య తనదైన శైలిలో రాజకీయం చేస్తూ ముందుకు సాగారు. అటు అధినాయకుడికి ఇటు పార్టీకి విధేయుడుగా ఉండేవాడు. ఎవరికీ హాని చేయడు అన్న బిరుదు కూడా కిలివేటి సంజీవయ్యకుంది. 4 రోజుల క్రితం సూళ్లూరుపేట నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో మూడవసారి కిలివేటి సంజీవయ్యే పోటీ చేస్తాడని, అలాంటి వ్యక్తి సూళ్లూరుపేట నియోజకవర్గంతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండడం ఎంతో అదృష్టమని అభినందించారు.
స్థానికంగా ఉన్నటువంటి సోదరుడు ఈరోజు సంజీవ్ గారు నన్ను ఆహ్వానించి ఈరోజు ఆయన స్వగ్రామమైనటువంటి కాదరూరులో అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొన్నాం. సచివాలయం, రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభించాం. అదేవిధంగా ఈరోజు ఈ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారానికి రావడం జరిగింది. 2014 నుంచి 2019 వరకు ప్రతిపక్షంలో శాసనసభ్యులుగా ఉన్నాం. ఎక్కడా కూడా ఈరోజు 2014 నుంచి 2019 వరకు ఉంటే చాలా మంది శాసనసభ్యులు అమ్ముడుపోయారు. 23 మంది శాసనసభ్యులు అమ్ముడుపోయినా సరే ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి దళిత శాసనసభ్యుడిగా ఉన్నటువంటి సంజీవయ్య మాత్రం అమ్ముడుపోలేదనేటువంటి విషయాన్ని మీరు అందరూ గుర్తుంచుకోండి. పార్టీకి నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో నిలబడినటువంటి వ్యక్తి. కాబట్టి ఈ రోజు ఎవరు విన్ననుకున్నా సరే సంజీవయ్య ఈ రోజు పిలిచాడు, తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో హాజరు కావాలి అని చెప్పి ఈ రోజు నేను రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఎప్పుడు సంజీవయ్యకుంటే రాబోయేటువంటి ఎన్నికల్లో తప్పనిసరిగా మీరందరూ మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు సంజీవయ్య గారికి అందజేయండి అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఎందుకంటే ఈ రోజు ఏ వ్యక్తి అయితే కష్టపడి పనిచేస్తాడో అనేక రకాలైనటువంటి విషయాలు ఉంటాయి, కుటుంబాలు ఉంటాయి, కుటుంబంలో సొంత అన్నదమ్ములు కూడా చిన్న చిన్న వ్యత్యాసాలు ఉంటాయి, కుటుంబంలో కాస్త ఏదైనా ఉంటే సర్దుకుంటాం. కాబట్టి ఎప్పుడైనా రాజకీయాల్లో ఈరోజు లెక్క తీస్తే ఎవరు ఎన్ని చెప్పినా ఈ నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10లో గెలిచేటువంటి దాంట్లో సూళ్లూరుపేట నియోజకవర్గం ఒకటి ప్రధానంగా వినిపిస్తుంది అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి.
అలాంటి నాయకుడిపై గత కొంతకాలంగా ఆ నియోజకవర్గంలోని కొంతమంది నాయకులు వ్యతిరేక బావుటా ఎగరవేస్తున్నారు. ఇందులో మేనకూరు ప్రాంతానికి చెందిన కట్టా సుధాకర్ రెడ్డి, నాయుడుపేట పట్టణానికి చెందిన ఎస్కే రఫీ, కలాత్తూరు రామ్మోహన్ రెడ్డిలతో పాటు సుల్లూరుపేట ప్రాంతానికి చెందిన మున్సిపల్ చైర్మన్ దబ్బల శ్రీమద్ రెడ్డి, సుల్లూరుపేట పట్టణ వైసీపీ అధ్యక్షుడు కల్లత్తూరు శేఖర్ రెడ్డి వంటి వారు ఉన్నారు. వీరంతా గత కొన్ని రోజుల క్రితం దొరవారి సత్ర మండలంలో తన అనుచరులతో కలిసి రహస్య సమావేశాన్ని నిర్వహించి ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యకు వచ్చే ఎన్నికల్లో టికెట్ రాకుండా అడ్డుకోవాలని తీర్మానించారు. అంతేకాకుండా కిలివేటిపై నాయకులు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. కిలివేటి సంజీవయ్య తీరు సుల్లూరుపేట నియోజకవర్గంలో వైసీపీ పార్టీకి తీవ్ర నష్టాన్ని కలిగించిందని ఆరోపించారు. అలాగే ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలను ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. తెలుగుదేశం పార్టీ నాయకులకు అనుకూలంగా వ్యవహరిస్తున్న కిలివేటి సంజీవయ్యకు 2024 ఎన్నికల్లో టికెట్ ఇస్తే తాము పనిచేయడానికి సిద్ధంగా లేమని తేల్చి చెప్పేశారు. ఇంతవరకు బాగానే ఉన్నా వ్యతిరేక బావుట ఎగరవేసిన వారంతా కిలివేటి సంజీవయ్య సహకారంతో అనేక పదవులు పొంది అధికారాన్ని అనుభవించిన వారు కావడం విశేషం. దుర్మార్గపు పాలన, దుష్టుడు, దుర్మార్గుడు, నువ్వొక నాయకుడివేనా, వచ్చే ఎన్నికల్లో టికెట్ తెచ్చుకో చూద్దాం అంటూ మాట్లాడిన కట్టా సుధాకర్ రెడ్డి కుటుంబ సభ్యులు కిలివేటి సంజీవయ్య హయాంలో అనేక పదవులు పొందారు. ZPTC, trade union, Reddy community అధ్యక్షులు, స్టేట్ సెక్రటరీ వంటి పదవులు పొందారు. అలాగే ముస్లిం మైనారిటీ నాయకుడు ఎస్కే రఫీ, టౌన్ వైసీపీ అధ్యక్షులు మరియు మున్సిపల్ వైస్ చైర్మన్తో పాటు ఫ్లోర్ లీడర్ వంటి పదవులు కిలివేటి సంజీవయ్య సహకారంతోనే సాధించుకున్నాడు. ఇక సుల్లూరుపేట ప్రాంతానికి చెందిన దబ్బల శ్రీమంతరెడ్డి, అతని మామ కలతూరు శేఖర్ రెడ్డి వంటి వారు వయసులో అతి చిన్న వారైనా రాజకీయ ఓనమాలు తెలియకపోయినా దబ్బల శ్రీమంత్ రెడ్డి తండ్రి దబ్బల రాజారెడ్డి వైసీపీ పార్టీకి చేసిన కృషితో ఆ కుటుంబంపై జగన్కు ఉన్న అభిమానంతో దబ్బల శ్రీమంత్ రెడ్డికి సుల్లూరుపేట మున్సిపల్ చైర్మన్ అవకాశాన్ని ఇచ్చారు. అలాగే కలాత్తూరు శేఖర్ రెడ్డికి సుల్లూరుపేట పట్టణ వైసీపీ అధ్యక్షుడు, నాటక కళామండలి చైర్మన్ వంటి పదవులు కిలివేటి సంజీవయ్య అవకాశమిచ్చారు. ఒకప్పుడు ఉద్యోగ బదిలీలో లక్షలాది రూపాయలు వసూలు చేశారని కలాత్తూరు శేఖర్ రెడ్డిపై ఆ ప్రాంత నాయకులు ఫిర్యాదు చేసిన సందర్భాలు ఉన్నాయి. అలా కిలివేటి సంజీవయ్య ద్వారా లబ్ధి పొంది నాడు సంజీవయ్యకు జైకొట్టిన వారే నేడు ఏం మాట్లాడుతున్నారో విందాం.
ఒక విధంగా ఎత్తుకుంటే దోపిడి దొంగల పరిపాలన, బందిపోటు దొంగల పరిపాలన. ఉదాహరణకి టిడ్కో ఇళ్ల కాడికి వచ్చాము ఒకరోజు, లక్ష్మీనారాయణ రెడ్డి, రఫీ గారు, నేను చూస్తే ఇసుక పెద్ద కొండంత ఉంది. అయ్యా రఫీ, కరెక్ట్గా వారానికి ఇసుక కనపడదు, మళ్ళా వారానికి పోతే ఇసుకే లేదు, గ్రావెలే లేదు. మేము నీతి నిజాయితీ పరిపాలన చేస్తామంటావా దౌర్భాగ్యుడా? ఎమ్మెల్యే అంటే ఏం కొమ్ములు వచ్చినాయా? ఏమి ఎమ్మెల్యే అంటే పెద్ద రౌడీగా కొట్లాడతావా? ఏం చేస్తావు నువ్వు? గతంలో నెలవల సుబ్రహ్మణ్యం ఉన్నప్పుడు మా ప్రాంతంలో ఉన్నప్పుడు ఊరు ఊరున రాజశేఖర్ రోజుకి అదే విగ్రహాలకి పూలమాలలు వేస్తున్నాం మనం వైఎస్ఆర్సీపీ వాళ్ళము. ఏ తెలుగుదేశం ఇన్ఛార్జి తీసుకొచ్చి పెట్టాడో సిగ్గులే, నాలుగు విగ్రహాలు పెట్టలేవా? కూడా ప్రయత్నం నారాయణ దగ్గర తిరుగుతా ఉన్నా అంట, మొత్తం నా దగ్గర అన్ని కోట్లు ఉన్నాయి, ఇన్ని కోట్లు ఉన్నాయి, టికెట్ ఇస్తే నేను గెలిచిపోతాను అని. బంగారాల పోనాయన మాకెందుకు నాయన? నెలవల సుబ్రహ్మణ్యం చెప్తున్నాడు, నేనే పోటీ చేస్తా సంజీవయ్య, నీకు టికెట్ ఇయ్యనీరు, ఒకవేళ ఇస్తే రా కమాన్ నాతో పోటీకి అని పిలిచాడు. నీకే ఇయ్యాలని కోరుకుంటున్నాను అని. ఈడు ఎలా తయారైపోయాడు. ఫోన్ ఒకటి ఎత్తుకుంటాడు ఎవడన్నా పోతే ఇట్లా చూస్తాడు, అంటే ఇష్టం లేని వాళ్ళు. ఏమయ్యా చిన్న పెద్ద సంస్కారం ఒక గౌరవం లేదా?
ఢిల్లీ పోయేసి వాళ్ళు వచ్చిన దానికి వీళ్ళంతా కొడుకులు ఢిల్లీకి ఎందుకు పోయి, నా కొడుకులు ఢిల్లీకి ఎందుకు పోయి కరోనా తీసుకుని వచ్చారని చెప్పి నానా రకాలుగా ఆ రోజు ఆ ముస్లిం సామాజిక వర్గాన్ని కించపరిచి మాట్లాడారు. దానివల్ల ఆయన కూడా అవాక్కయ్యారు. విజయసాయి రెడ్డి గారు కూడా ఏంది ఆ విధంగా మాట్లాడాడు ఇతను అని అంటే, అవును సార్ ఇతను ఆ విధంగా మాట్లాడాడు, ఇతనికి కానీ సీట్ ఇస్తే జమాత్ వేసుకొని పోయి ఇతను వాడగొట్టేదానికి సిద్ధంగా ఉన్నారు సార్. రాజశేఖర్ రెడ్డి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు సార్, ముస్లిం కమ్యూనిటీ, ఇతనికి కానీ సీట్ ఇస్తే జమాత్ వేసుకొని ప్రతి మసీదు తిరిగి జమాత్ వేసుకొని ఇతను వాడగొడతారు సార్. అంత కోపం చూపుతున్నాడు. ఇతను టీడీపీ కుటుంబానికి సంబంధించి ఒక కుటుంబాన్ని ముందు పెట్టుకొని దర్గా కొద్ది విషయాల్లో, దర్గా మసీద్ దర్గా విషయాల్లో ఇతను ఇన్వాల్వ్మెంట్ అయ్యి వక్ఫ్ బోర్డు ఆఫీసర్ వచ్చి తాళా వేసినా కూడా తాళాలు పగలగొట్టించాడు. ఇవన్నీ కూడా ఆ సామాజిక వర్గం కమ్యూనిటీ మొత్తం ఇతని మీద పూర్తి వ్యతిరేకత ఉంది. మరి అదేవిధంగా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి మా వినమాలలో కూడా ఇతను కరోనా టైంలో అక్కడ అదే అతను వాళ్ళకి సంబంధించిన అరవ కమ్యూనిటీకి సంబంధించిన ఏరియా వాళ్ళే మొత్తం ఉండేది. అక్కడ వాళ్ళు ఉంటే కూడా వాళ్ళని కరోనా టైంలో కించపరిచి మాట్లాడారు. కనీసం అక్కడ 1500 మంది ఓటర్లు, తమిళ సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లు ఒక్కడు కూడా ఇతనికి ఓటేయరు సార్. అంత వ్యతిరేకత ఇతని మీద ఉన్నారు.
మేము జగన్మోహన్ రెడ్డి గారికి విధేయులం, మేము సంజీవయ్య గారికి కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి విధేయులం. ఆయనకి 2019 నుంచి ఎట్లయిపోయిందంటే ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారి మనిషి అంటే, 2009 నుంచి ఆయనతో ఉన్న మనిషి అంటే ఆయనకి ఇష్టపడదు. ఆయనకు కావాల్సిందంతా ఆయన సొంత వర్గం కావాలి, ఆయన గ్రూప్ కావాలి. సొంత వర్గం ఏందండి? ఈ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిది. ఇక్కడుండే కార్యకర్తలంతా కష్టపడితే వచ్చింది పార్టీ. అటువంటి పార్టీ అందరు లేకుండా నువ్వు ఎమ్మెల్యే అవుతావా, నేను మున్సిపల్ చైర్మన్ అవుతానా, ఇక్కడ ఉండే వాళ్ళంతా నాయకులు అవుతారా? పార్టీని కాపాడుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి, ఆయనే మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలంటే ఇక్కడ ఖచ్చితంగా మార్పు అనేది రావాలి. ఇక్కడ సంజీవయ్య గారు ఉంటే మాత్రం ఇక్కడ ఉండే పాత కార్యకర్తలు అందరూ నిరుత్సాహపడిపోయి ఉన్నారు. ఆయన చేసిన అవమానాలు అన్ని ఇన్ని కాదు. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి అందరం కూడా తీసుకెళ్తాం. ఇతనికి సీట్ వస్తే గెలవడం అనేది ఆల్రెడీ చెప్పున్నాం, మళ్ళీ కూడా చెప్తాం.